హలో ఫ్రెండ్స్, వంకాయ పెరుగు కర్రీ ఎప్పుడైనా ట్రై చేశారండి? ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది, పిల్లలు కూడా చక్కగా తింటారు. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ వేరుశనగ గుళ్ళు వేసి వేయించుకోవాలి. 2 మినిట్స్ పాటు వీటిని వేయించుకున్న తర్వాత వీటిల్లోకి 1 స్పూన్ ధనియాలని వేసుకుని వేయించుకోవాలి. అలాగే కొద్దిగా దాల్చిన చెక్క, 4 లవంగ మొగ్గలు, ఒక యాలక్కలు వేసుకుని వేయించుకోవాలి. వీటిని బాగా వేయించుకుంటే కర్రీకి మంచి టేస్ట్ అన్నది వస్తుందండి, ఫ్లేవర్ ఎంతో బాగుంటుంది. వీటన్నింటినీ కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిల్లోకి 3 ఎండుమిరపకాయలని వేసి వేయించుకుంటున్నానండి. మనం ఇందులోకి కారం ఏమీ యూస్ చేయము, ఇలా ఎండుమిర్చిని మాత్రమే వాడుకుంటాము. నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ 3 సరిపోతుంది కారము. వీటిని బాగా వేయించుకోవాలి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వేగినాయి కదండి, ఇప్పుడు దీంట్లోకి ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని వేసి వేయించుకుంటున్నాను. ఇది కూడా బాగా మగ్గిపోవాలండి ఉల్లిపాయ అంతా కూడాని. ఇలా మగ్గిన దాంట్లోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. 2 రెమ్మలు కరివేపాకును వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ కలర్ చేంజ్ అయ్యే వరకు, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. కాబట్టి వేగిపోయినాయి కదండి, ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇవి చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్నాను కదండి, ఒక బౌల్లోకి హాఫ్ కప్పు కర్డ్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకుని 1 టేబుల్ స్పూను ఆవాలను కూడా వేసుకుని చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఇలా చిటపటలాడిన తర్వాత వీటిలోకి కొద్దిగా కరివేపాకును యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది నేను తీసుకున్న క్వాంటిటీకి. నేను పావు కేజీ వంకాయలని తీసుకున్నానండి. వంకాయల్ని సన్నగా కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకుని ఉంచుకోవాలండి. ఇది కొద్దిగా వేగింది కదా, ఇందులోకి కొద్దిగా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకున్న దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న వంకాయల్ని వేసుకుంటున్నాను. చూడండి, వంకాయలని నేను పొడవుగా కట్ చేసుకున్నానండి. మీరు కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసుకోండి, బాగుంటుంది లుక్ చూడడానికి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. వంకాయ అంతా కూడా బాగా మగ్గిపోయే వరకు వేయించుకోవాలి.
కర్రీని అయితే తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే కర్రీ గ్రేవీగా చాలా బాగుంటుందండి టేస్ట్ అంతా కూడాని. పెళ్ళిళ్ళలోని కర్రీస్ కంటే కూడా ఇది చాలా బాగుంటుంది టేస్టు, తప్పకుండా ట్రై చేయండి. ఇవి కాస్త వేగిన తర్వాత దీంట్లోకి చిటికెడు పసుపుని వేసి వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి, కర్రీ మంచి టేస్టీగా ఉంటుంది. వంకాయ అంతా కూడా బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని వేయించుకోవాలండి. ఇది వేగేలోపు మనం ముందుగానే వేయించి పెట్టుకున్న మసాలా అంతా కూడా ఆనియన్స్ అవి వేయించుకున్నాం కదండి, వీటిని మిక్సీ వేసుకుని మిక్సీలో మనం హాఫ్ కప్పు కర్డ్ తీసుకున్నాం కదా, అది కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మసాలాను వేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా కూడా వంకాయ ముక్కలకి బాగా పట్టే వరకు వేయించుకోవాలండి. ఒక 10 నిమిషాల పాటు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. కర్రీ వేయిస్తున్నప్పుడు చుట్టూ కొంచెం ఆయిలీగా వస్తుంటుంది కదండి, అలా వచ్చే వరకు కూడా దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. లేకపోతే అడుగు పట్టేస్తుందండి, పేస్ట్ అంతా కూడా మాడిపోతూ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత గ్రేవీకి సరిపడినంత వాటర్ని వేసుకుని ఇంకొక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇదంతా కూడా దగ్గర పడింది కదా. ఇప్పుడు దీంట్లోకి నేను వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ వాటర్ని వేసుకున్న తర్వాత దీన్ని ఒక 10 నిమిషాల వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే కర్రీ మంచి టేస్టీగా వస్తుందండి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత గ్రేవీ అంతా కూడా దగ్గర పడిపోయే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇలాగ దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా రెడీ అయిపోతుంది కదా.
ఎప్పుడు చేసేలా కంటే ఇలాగా అప్పుడప్పుడు స్పెషల్గా చేసుకుంటే బాగుంటుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ కూడా చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో చూసినందుకు thank you.